ప్రభుత్వాలు ఏంటంటే చివరి ధాన్యం వరకు కొంటా అంటున్నాయి, కానీ కొనలేక ఏంటంటే గ్రామాలలో బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సెంటర్లు సరిగా లేక, ఈ వర్షాలకు, అకాల వర్షాలకు. సో దాన్ని ఏంటంటే తగినటువంటి సిబ్బంది లేకపోవడము, తగినటువంటి సెంటర్లు లేకపోవడము, ఆ కొన్న ధాన్యానికి కూడా సరైనటువంటి సమయంలో అమౌంట్ వేయకపోవడము, దీనివల్ల నెక్స్ట్ పంట వర్షాకాలం పంటకి ఏంటంటే రైతులకు బాగా ఇబ్బందులు అవుతున్నాయి. నేను ఈ మధ్యనే సిద్దిపేట జిల్లా కొందరు అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఎంత వీలైతే అంత త్వరగా ధాన్యం సెంటర్లు ఎక్కువ చేసి రైతులకు ఈ అకాల వర్షాల ద్వారా ఏర్పడ్డటువంటి కష్టాలను తీర్చి వాళ్ళని గట్టెక్కించగలిగితే ఆ ప్రభుత్వాలు కూడా మనుగడ సాధిస్తాయి. రైతులు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటేనే ఆ రాష్ట్రాలు, ఆ దేశం కూడా ఆనందంగా ఉంటుంది. సో ఇది ప్రభుత్వ అధికారులు గుర్తించి తగినటువంటి చర్యలు తీసుకొని వారికి రా రాబోయే పంటకు కూడా విత్తనాలు అందుబాటులో పెట్టినట్టయితే రైతులు కొంచెం మనుగడ సాధించగలుగుతారని చెప్పేసి ఒక భారతీయ కిసాన్ సంఘ్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా నేను కోరుకుంటున్నాను. ఎక్కడైతే రైతులు ఆనందంగా ఉంటారో ఆ రాష్ట్రాలన్నీ కూడా ఆనందంగా ఉంటాయి, ఆ ప్రజలు కూడా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే వ్యవసాయ ఆధారితమైనటువంటి భారతదేశంలో అరవై ఐదు శాతం పైగా వ్యవసాయం మీద ఆధారపడ్డ దేశం కాబట్టి అంత పెద్ద కరోనాలో కూడా రైతు భారతదేశాన్ని కాపాడగలిగాడు. అది దృష్టిలో పెట్టుకొని ఏ ప్రభుత్వాలైనా పార్టీలకు సంబంధం లేకుండా రైతుల వేలో ఆలోచించి రైతులకు మనుగడ సాగేటట్టుగా, రైతులు ఆనందంగా ఉండేటట్టుగా, రైతుల కష్టాలు లేకుండా సరే సరైనటువంటి సమయాల్లో ఎరువులు ఎరువులను కూడా అందించి వారి పండించే పంటలకు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఏ ప్రభుత్వానికి కూడా రైతు ఎప్పుడూ వ్యతిరేకి కాదు. రైతులను ఆదుకోవడము మన బాధ్యత.